Hello, welcome back to my channel Kodangal channel కి స్వాగతం సుస్వాగతం. ఈ రోజు ఏంటంటే కంటెంట్ మీకు మంచి ఇన్ఫర్మేషన్ తో పట్టుకొని వచ్చిన మంచి కంటెంట్ మీకోసమే. ఈ రోజు టాపిక్ లో మనకి వెళ్ళి మంచి ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకుంటారు. ఫస్ట్ అయితే ఒక లైక్ కొట్టుకోండి, లైక్ కొట్టుకొని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. మీరు ఎక్కడున్నా కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తుంది, మీరు చూసి ఇన్ఫర్మేషన్ అనేది నేర్చుకుంటారు. అందరికీ ఎక్కువగా ఉండే అపోహ ఏంటంటారు అంటే, వీడియో పెట్టిందాడే పైసలు వస్తాయా, ఇట్లా మూట నిండా పైసలు వస్తాయా, వీడియో పెట్టిందంటే పైసలు ఇట్లా ఉరుకుతొస్తాయా, వీడియోలో చేసిందంటే పైసలు వస్తాయా అంటే ఇట్లా అడుగుతున్నారు. కొంతమంది తెలియదు, తెలియక అడుగుతున్నారు. దానికోసం సపరేట్ వీడియో చేయాల్సి వస్తుంది. అప్పుడప్పుడు వీడియో పెట్టాలి, వీడియో పెట్టిందంటే పైసలు ఇట్లా ఉరుకుతా రావు. వీడియో పెట్టినాక ఛానల్ అనేది గ్రోత్ అవ్వాలి, గ్రోత్ అయిన తర్వాత మంచి పర్ఫార్మెన్స్ ఇవ్వాలి. పర్ఫార్మెన్స్ ఇచ్చిన తర్వాత ఖచ్చితంగా డబ్బులు వస్తాయి ఫలితం. మేము ఆల్రెడీ ఫస్ట్ ఛానల్లో మేము రెవెన్యూ జనరేట్ చేసినాం. ఆల్రెడీ మేము ఇక్కడ వేరే దగ్గర వేరే ఇప్పుడు మేము ఉంటే ఉండేది ఇక్కడ షిఫ్ట్ అయి ఉన్నాం మేము. మేము ఇంతకుముందు సిటీలో ఉన్నప్పుడు మేము రెవెన్యూ అనేది బాగా జనరేట్ జనరేట్ చేసినాం, సంపాదించినాం డబ్బులు దాంతో. అంటే వేరే ఛానల్లో మేము షేరింగ్ అనేది పెట్టి సంపాదించినాం. ఖచ్చితంగా డబ్బులు వస్తాయి. దీంట్లో మీరు ఓపికగా ఉండాలి. యూట్యూబ్ అంటే మీ ఇట్లా మన చేసిన దాడే వీడియోకి అప్పుడప్పుడే డబ్బులు ఇట్లా పాకెట్ల జేబులో దొబ్బదు పైసలు. దానికంటూ ఒక ప్రాసెస్ ఉంటుంది, ఒక ప్రాసెసింగ్ ఉంటుంది. అది మనం రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మనం మంచిగా పాటిస్తే దానంత మంచి మంచి ప్లాట్ఫామ్ ఎక్కడ లేకుంటుంది అని చెప్పి మీకు ప్రతి వీడియోలో చెప్పిన. ఇట్లా డౌట్ ఉన్న వాళ్ళకి మొత్తం మా వెళ్ళి మా వీడియోస్ చూడొచ్చు. మొత్తం వీడియో చెక్ చేయండి, కింది వరకు లాస్ట్ వరకు ఉంటుంది. మీరు చెక్ చేయండి, మీకు ఖచ్చితంగా ఆ వీడియోలో ఈ మాట మీకు చెప్పుంటా, మీకు మొత్తం ఇన్ఫర్మేషన్ అనేది ఆ వీడియోలో అనేది మీకు కనిపిస్తుంది. ఈ దాంట్లో మెయిన్గా ఎక్కువ దీంట్లో ఏది మీకు క్రియేట్ చేయాలని చెప్పి అంటారంటే మీ ఓన్ కంటెంట్ ఉండాలి. కొంతమంది ఏమని అడుగుతుంటారు అంటే, కొంతమంది కామెంట్ చేసిండ్రు ఫేస్బుక్ లో, ఎట్లా అంటారంటే ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ని అట్లా తీసి పెట్టడం కరెక్టా అంటే, అది బ్లాగ్స్, అది తెలియని వాళ్ళకు ఇంకా చాలా బ్లాగ్స్ ఉంటాయి, ఇంకా చాలా అనేది చాలా డిఫరెంట్ ఉంటాయి బ్లాగ్స్ అనేది. ఇంకా మాది చిన్నది, ఇంకా ఇంకా ముందు ముందు నెక్స్ట్ ఇంకా హై ప్రొఫెషనల్ గా దాన్ని కంటెంట్ ఎట్లా క్రియేట్ చేయాలని చెప్పి అది ఎగ్జాంపుల్ గా నేను చేసి మీకు చూపిస్తా, మీరు కూడా అట్లే ఫాలో అవ్వచ్చు. కంటెంట్ అది కొంతమంది ఏంటంటే తెలియని మూర్ఖుడు ఏం మాట్లాడతారంటే, ద ఇప్పుడు ఏదైనా సరే ఒక మంచిది క్రియేట్ చేస్తే దానికి అగెనెస్ట్ గా మాట్లాడతారు. అంటే ఇప్పుడు ఈ చదువురాని పీపుల్ ఎట్లా ఉంటారు అంటే కొంచెం కూడా జనరల్ నాలెడ్జ్ లేకుంటుంది. వాళ్ళు ఏమంటారు అంటారు అంటే, కానీ బొమ్మ కనిపిస్తే ఏ ఓ యూట్యూబ్ లో వస్తున్నావు, యూట్యూబ్ లో పెడుతున్నావు అంటే ఏమి కాదు. ఏమైతుంది, అంతమంది అన్ని కోట్ల మంది అంత మిలియన్స్ ఆఫ్ పీపుల్స్ చేస్తుండ్రు బ్లాగ్స్ చేయడానికే, మనకు ఇబ్బంది ఏంది చేయడానికే. దీన్నే ఏందంటారు అంటే ఒక రోగం అంటారు. ఇట్లాంటి వాళ్ళు ప్రతి కేటగిరీలో ప్రతి టౌన్ లో ఏడైనా సరే ఇట్లా మూర్ఖులు ఉంటారు. మీరు ఆ మూర్ఖులను పట్టించుకొని మీరు కిందికి అయ్యి మీరు వీడియోలు చేయకుండా ఆపేస్తే ఏమైతుంది అంటారంటే, మీ జీవితం కూడా వాళ్ళకి తయారవుతుంది. అట్లా కాకుండా ఇట్లోడి చీడ పురుగుల్ని మనం పట్టించుకోరాదు. ఇట్లోడు ఈ చెప్పేటోళ్ళు చీడ పురుగులు అనేటోడు ఎక్కడ వాడు ఈ ఏడైనా సరే లోకంలో మొదలవుతారు. ఇట్లాంటి వాళ్ళ గురించి మనం పక్కన పెట్టేద్దాం, మనం టైం వేస్ట్ చేసుకోకూడదు. దీంట్లో కంటెంట్ క్రియేట్ చేస్తే ఇంకా ఒక బ్రదర్ అడుగుతున్నాడు, కంటెంట్ క్రియేట్ చేస్తే దాంట్లో ఎటువంటి హుక్స్ వాడాలని చెప్పి అడుగుతున్నాడు. మేము ఏ ఏ వెబ్సైట్కి వెళ్ళి యూజ్ చేయాలి? వెబ్సైట్లు అంటే కొన్ని ఫ్రీ వెబ్సైట్స్ ఉంటాయి, మీరు యూట్యూబ్లోనే చూడండి, మీరు వీడియోస్ చూడండి, ఫ్రీ వెబ్సైట్స్ ఉంటాయి. ఆ వెబ్సైట్లల్లో మంచి మంచివి మీరు ఇట్లా హుక్స్ అనేది మీరు మంచిగా క్రియేట్ చేసుకునే మీకు మంచిగా దొరుకుతాయి, టెంప్లెట్స్ దొరుకుతాయి. మంచిగా మీరు క్రియేట్ చేసుకొని దాంట్లో మంచి మంచి కంటెంట్ క్రియేట్ చేసి పెడితే మీకు అనేది రీచ్ అనేది ఎక్కువ ఉంటుంది, చాలా రీచ్ అనేది ఎక్కువ ఉంటుంది. అప్పుడు ఏంటంటే గ్రోత్ అవుతుంది. గ్రోత్ కాకుండా ఏది ఉండదు, ఖచ్చితంగా గ్రోత్ అవుతుంది, గ్రోత్ కాకుండా ఏది ఉండదు. నేను చెప్పినా కదా, titles, hashtags, description hashtags, thumbnail, మంచి అట్రాక్టివ్గా సౌండ్ అండ్ పిక్చర్ క్వాలిటీ అనేది చాలా ఎగ్జాక్ట్గా ఉండాలి. మనకున్న దాంట్లో రీచ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, రీచ్ ఉండకుండా అయితే ఉండదు. మీరు చేయాల్సిన పని ఏంటంటే మంచి కంటెంట్ క్రియేట్ చేయడం. మీరు మీ దగ్గర మీరు చేయాల్సిన పని ఏంటంటారంటే కంటెంట్ క్రియేట్ చేయడం. నేను చెప్పిన కదా కంటెంట్ ఎట్లా క్రియేట్ క్రియేట్ అవుతుంది అంటారంటే, ఇప్పుడు మీ మీ ఇప్పుడు మీకు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, మా ఫర్ ఎగ్జాంపుల్ నా యూట్యూబ్ ఛానల్ గురించి కొంతమంది మూర్ఖులు మాట్లాడిన దాన్ని బట్టే నేను రాసుకొని ఆ క్వశ్చన్స్ అన్ని తీసుకొని నేను మళ్ళీ వీడియో వీడియో చేస్తాను. నేను మీరు కూడా అట్లా చేయండి. మీరు వీళ్ళు ఏమంటున్నారు ఎట్లా అంటున్నారు అని చెప్పి తీసుకొని క్వశ్చన్స్ మొత్తం తీసుకొని బుక్లో రాసుకొని ఆ దానికి తగ్గట్టునే డిస్క్రిప్షన్ రాసుకొని అదే వీడియో చేయండి, అదే కంటెంట్ అయిపోతుంది. ఏం కంటెంట్ ఏం తెలియని వాళ్ళకు తెలు రాని వాళ్ళకు ఇదే పని చేయండి, చేస్తే మీకు కంటెంట్ అనేది ఈజీగా అవుతుంది. నేను చెప్పిన కదా కంటెంట్ మోస్ట్ ఇంపార్టెంట్. ఒక ఛానల్కి కంటెంట్ అనేది చాలా ఇంపార్టెంట్, అంటే చాలా చాలా ఇంపార్టెంట్. ఈ వీడియోలో మీరు ఇంకా మరిన్ని కొత్త విషయాలు తెలుసుకుంటారు. మీరు లాస్ట్ వరకు చూడండి, చూస్తే మీకు అనేది మొత్తం అనేది ప్రాసెస్ అనేది మొత్తం అనేది అర్థమైపోతుంది. దీంట్లో యూట్యూబ్ గైడ్ లైన్స్ ప్రకారం మనం పాటిస్తే మనల్ని మన ఛానల్ని ఎవ్వరు ఏమీ చేయరు, అది ఎవరి వల్ల సాధ్యం కాదు. ఈ మొత్తం క్రియేట్ చేసి కంటెంట్ క్రియేట్ చేసి నీ ఒక ఛానల్ పెట్టుకొని రన్నింగ్ చేస్తే తప్ప మన ఛానల్కి ఎటువంటి ప్రాబ్లం అనేది కాదు. ఇంకొక డౌట్ ఏంటంటే ఈ మనం చేసే వీడియోలు మనం పెట్టి వదిలేస్తున్నాం యూట్యూబ్లో, అవి పర్ఫార్మెన్స్ చేసుకుంటాయా అని చెప్పి కొంతమంది అడుగుతున్నారు. ఖచ్చితంగా పర్ఫార్మెన్స్ అనేది చేసుకుంటాయి. ఎట్లా చేసుకుంటాయి అంటున్నా అంటే టైటిల్స్, డిస్క్రిప్షన్స్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మా ఇప్పుడు నీ మేము చేసే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఓన్ కంటెంట్ చేయాలి. మీరు ఓన్ కంటెంట్ చేస్తే మీ ఫలితం అనేది మీకు లభిస్తుంది. ఎవరో చెప్పిన మీ ఫ్రెండ్ సర్కిల్లో ఉండొచ్చు, మీ రిలేటెడ్ గా రిలేషన్స్ ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. వాళ్ళ మాటలు పట్టించుకొని మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయకుండా మనం ముట్టిగా ఉన్నామంటారా అంటే ప్యాసివ్ ఇన్కమ్ అనేది పోగొట్టుకున్న వాళ్ళు మీరే అవుతారు. దాంట్లో అందరికీ రావాలంటారు, అందరికి రూల్ ఏం లేదు. వచ్చిన వాళ్ళు చేసుకుంటారు, రాని వాళ్ళు వేరే వాళ్ళకు తగిన ఏవైతే ఉంటాయో అవి చేసుకుంటారు. దీని మీద అందరు ఫోకస్ పెట్టాలంటారు అంటే అందరికి రావాలంటే అందరికి రాదు. దీనికోసం కొన్ని ట్రైనింగ్స్ ఉంటాయి. కొన్ని చేయడం అంటే పెద్ద అన్ని యూట్యూబ్ లో వీడియోస్ ఉంటాయి అన్ని. మీకు అంత ఓపిక ఉంటే చూసుకోవచ్చు. తెలియదు తెలియదు ఇప్పుడు తెలియనప్పుడే ఇట్లోడు మన ఇట్లోడు టాకింగ్ అనేది వస్తుంది, మధ్యలో డిస్కషన్ అనేది టాకింగ్ అనేది వస్తుంది. తెలిసిన వాళ్ళు హ్యాపీగా వీడియోస్ చూస్తారు, చూసి ఇన్ఫర్మేషన్ తెలుసుకొని ఓహో ఇట్లా కూడా చేయొచ్చా, ఓ మనం ఇట్లా కూడా క్రియేట్ చేయొచ్చా అని చెప్పి జనరల్ నాలెడ్జ్ అనేది పెంచుకుంటారు. ఇక జనరల్ నాలెడ్జ్ లేని వాళ్ళు అదొకటి ఇదొకటి అన్న అంటారంటారు. ఇట్లాంటి మూర్ఖత్వమైన మూర్ఖత్వమైన మనుషుల్ని మనం పట్టించుకోకుండా మంచి వీడియోస్ చేసి మంచి ఫలితం లాభించే వాళ్ళు ఒక లైక్ కొట్టుండి, సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. మీకు ఏడున్నా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వచ్చినప్పుడు మీరు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. దీనికి మీరు పెద్దగా చేయాల్సింది ఏంది లేదు, ఏమీ లేదు. వ్లాగ్స్ అంటే చాలా ఇప్పుడు ఏదంటే మన కొంతమంది ఎట్లా ఉన్నారు అంటారు అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ స్టార్టింగ్ లో మా ఫ్రెండ్ కూడా వ్లాగ్స్ తీసేటోడు మా ఫ్రెండ్ కూడా వ్లాగ్స్ తీసేటోడు తీసేటప్పుడు వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళ ఫ్యామిలీ ఇప్పుడు మా మా ఫ్రెండ్ అనుకో నా లెక్క ఉంటాడు. వాళ్ళ మదర్ కి ఏమని చెప్పిందంటే, పక్కల ఉన్న చుట్టుపక్కల వాళ్ళు ఏం చెప్పిందంటే, మీ అబ్బాయి వీడియోస్ తీసి యూట్యూబ్ లో పోస్ట్ చేస్తా ఉన్నాడు అని చెప్పి మా ఫ్రెండ్ వాళ్ళ మదర్కి చెప్పింది. మా ఫ్రెండ్ వాళ్ళ మదర్కి చెప్తే ఆ ఆమె పర్సన్ అనేది అన్ఎడ్యుకేటెడ్ పర్సన్, అంటే ఏం చదువుకోలే. ఆమెకు ఏది చెప్తే అదే హైలైట్ అయిపోతుంది. ఇప్పుడు ఎట్లా ఉంటారు టౌన్ లో, మన పల్లెటూరులో, విలేజ్ వాళ్ళు ఏదన్నా ఏదైనా ఇన్ఫర్మేషన్ ఏదైనా జస్ట్ ఇట్లా కొంచెం ఎక్స్క్యూజ్ చేసి చెప్పినాం అనుకో అది ఎగ్జాక్ట్ గా నమ్మేస్తారు. అదే సిటీలో వాళ్ళు నమ్మిండ్రు అనుకో, అదన్నీ ఇవన్నీ కామన్ ఏమైనా తెలుసు, ఎందుకంటే వాళ్ళకి తెలుసు అక్కడ బ్లాగ్స్ ఏం తెలుసు, మనకు సినిమా ఏం తెలుసు, సిరీస్ ఏం తెలుసు, షార్ట్స్ ఫిలిమ్స్ ఏం తెలుసు తెలుసు కాబట్టి you can do it, ఏదైనా సరే అవుతుంది. ఇట్లాంటి వాళ్ళతో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండి చేసుకోవాలి. మనకు అయినా ఏం పర్లేదు, మన ఛానల్కి అన్ని పర్మిషన్స్ ఉన్నాయి, అన్ని లైసెన్స్లు చాలా స్టాండర్డ్ గా ఉన్నాయి. ఎవరేం చేసినా మన ఛానల్కి అనేది వర్తించదు, అది అసాధ్యమైన పని. ఇట్లా ఆలోచనలు పెట్టుకొని మీరు ముందుకు సాగాలంటే మీ హెల్త్ ఖరాబ్ అవుతుంది. You can do it. నేను చెప్పేది ఏంటంటారంటే మీ హెల్త్ ఖరాబ్ చేసుకోకుండా మీరు ఏదైనా చేయాలనుకుంటే మంచి మనసుతో చేస్తే అది మంచిగా పోవాలని చెప్పి మనస్ఫూర్తిగా మనం కోరుకుందాం. ఈ వీడియోలో ఏందంటారంటే మోస్ట్ ఎఫెక్టివ్ ఎట్లా దీన్ని ఇంక్రీజ్ చేసుకోవచ్చు అంటారంటే యావరేజ్ డ్యూరేషన్ టైం. మనం చేసే వీడియో లెంత్ అనేది చాలా కాస్మెటిక్ గా, చాలా హైట్రిక్ గా, చాలా చాలా గుడ్ సీన్స్ గా మనం క్రియేట్ చేయాలి. క్రియేట్ చేస్తే వ్యూవర్ అనేటోడు మంచి ఎఫెక్షన్ తోని ఎఫెక్ట్ గా చూస్తాడు. చూసినప్పుడు ఏంటంటే యావరేజ్ డ్యూరేషన్ టైం పెరిగినప్పుడు రీచ్ అనేది ఎక్కువ పెరుగుతుంది. పెరిగినప్పుడు మీకు ఎక్కువ మందికి రీచ్ అయిపోతే చాలా బెనిఫిట్ అనేది ఉంటుంది. మీరు ఫస్ట్ అయితే ఒక లైక్ కొట్టుకోండి, లైక్ కొట్టుకొని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి.
మీకు ఎంత ఎక్కువ ఎంతెంత ఇది ఉన్నదో మీరు కామెంట్ రూపంలో తెలపండి. మీకు ఏం డౌట్ ఉంటే కూడా మీకు ఏం డౌట్ ఉంటే కూడా మీరు వీడియోస్ చూసి ఆ మీకు వీడియోస్ మొత్తం అంతా చూసి మీకు ఏదన్నా బాధ అనిపిస్తుంటే కూడా, ఇప్పుడు లోపల కడుపులో ఏదన్నా బాధ ఉంటుంది చూడు, గుండెల్లో బాధ ఉంటుంది, లోపల కడుపులో ఏదన్నా బాధ ఉంటే మాకు కామెంట్ రూపంలో తెలపొచ్చు, మేము సమాధానం ఇస్తాం కామెంట్ రూపంలో. అప్పుడు చూస్తారు. అప్పుడు ఈ మీరు తెలుపకుండా కడుపులో నొప్పి పెట్టుకొని లోపలికి మీది మీదకి జరంగోలు వేసుకుంటే రావు. ఏదన్నా ఉంటే ఇప్పుడు మెడిసిన్ ఏదైనా, ఇప్పుడు మందు ఏదైనా నొప్పి ఉంటే ఆ మెడిసిన్కి మెడిసిన్ ఇస్తాం. ఇది ప్రక్రియ. ఆకలి అయితే బువ్వ తింటాం, దూపు అయితే నీళ్ళు తాగుతాం. మీ కడుపులో ఇంకేమైనా నొప్పులు ఏమన్నా ఏమన్నా ఇట్లా ఉంటే ఇట్లాంటి వాళ్ళకు మీరు నా కామెంట్ రూపంలో తెలుపొచ్చు, నేను అన్నిటికీ సమాధానం చెప్తాను. నేను చెప్పి మీకు ఉన్న డౌట్లన్నీ నేను క్లియర్ చేస్తా. ఓకే, ఇంకా దీనికి మోస్ట్ గా వీడియో కావాల్సింది ఏంటంటే మంచి ఎఫెక్షన్ హైట్రిక్ వీడియోస్ క్రియేట్ చేయడానికి దీనికి కావాల్సింది ఏంటంటారంటే హుక్స్. హుక్స్ వాడాలి మీరు వీడియోకు. ఆ హుక్స్ ఏందంటారు అంటారు అంటే వచ్చేటప్పుడు మంచి థ్రిల్లింగ్ గా ఉండాలి, వ్యూవర్ అనేటోడు అట్రాక్ట్ అయిపోలే పురా మన వీడియో చూస్తే. అట్లా హుక్స్ అనేది మీరు రెడీ చేసుకోవాలి. ప్రతి వీడియోలో మీరు, నేను చెప్తానే ఉన్నాను మీకు మంచి హుక్స్ వాడండి, హుక్స్ వాడండి అని చెప్పి. మీరు హుక్స్ వాడండి, మీరు మంచి కంటెంట్ క్రియేట్ చేసిన వాళ్ళు మీరే అవుతారు. మీ వీడియోస్ ఎవరు చూస్తలేరు, మీకు రీచ్ అవుతలేరు అని చెప్పి మీరు బాధపడొద్దు. మీరు బాధపడి వేరే వాళ్ళ వీడియోస్ చూసి మీరు నెగ్లెక్ట్ అవ్వద్దు, నెగిటివ్ థింకింగ్ అన్న చేయొద్దు. ఏదైనా సరే చేసిన తర్వాతనే పర్ఫార్మెన్స్ అన్న చూపిస్తుంది. పర్ఫార్మెన్స్ అది ఏంటంటే తర్వాత తెలుస్తుంది. అది ఇప్పుడు ముందర ముందర ఏం తెలియదు, తర్వాత తెలుస్తుంది. మీరు వీడియోస్ క్రియేట్ చేయండి, మీరు మంచిగా పోస్ట్ చేయండి, మంచిగా పోస్ట్ చేసి మీరు మంచి టైటిల్స్, డిస్క్రిప్షన్, హ్యాష్ ట్యాగ్స్ మంచిగా చేయండి. చేసిన తర్వాత మీ వీడియోస్ మీరు చూసుకోండి. మీకు మంచిగా అనిపిస్తుంది అంటారంటే మీకు మీకు ఎగ్జాక్ట్ గా మీకు మంచిగా అనిపిస్తుంది అంటే డైరెక్ట్ పోస్ట్ పెట్టేసేయండి. మీరు చేసిన వీడియోస్ మీకు నచ్చితే చాలు, వేరే వాళ్ళకి నచ్చాల్సిన అవసరం ఏం లే. యూట్యూబ్ అనేది మీ వీడియోస్ మీకు చూడొచ్చు, ఇది అంటే మీ మనసు కనిపిస్తే ఎగ్జాక్ట్ గా మీరు యూట్యూబ్ లో పోస్ట్ చేసేయండి, తర్వాత యూట్యూబ్ చూసుకుంటుంది. దాన్ని ఎంతమందికి రీచ్ చేయాలనేది ఎంతమందికి రీచ్ చేస్తుంది, టెన్షన్ ఏం లేదు దాంట్లో. మీరు ఇట్లా డౌట్లు మీకు ఏముంటే కూడా, ఏం కడుపులో బాధ ఉంటే కూడా మీరు అన్ని నాకు కామెంట్ చేయొచ్చు. చేస్తే మీకు అన్ని డౌట్లకు నేను క్లియర్ చేస్తా. చేసి మీకు మంచి మంచి సజెషన్ ఇస్తా. మళ్ళీ అట్లా కడుపు నొప్పి రాకుండా, మళ్ళీ ఇట్లా మీకు ఇట్లా ఇట్లా డౌట్ వస్తే కడుపు నొప్పి వస్తుంది, ఇట్లా డౌట్ రాకుండా మీకు మంచి సజెషన్ ఇస్తా. మీరు మంచి తోవల మంచి తోవల పోయి మీరు మంచిగా ఇది చేసేటట్లు మీకు మంచి సజెషన్స్ ఇస్తాను నేను. మీరు మన ఛానల్ ని ఫాలో అవ్వకుండా, లైక్ కొట్టుకుంటా, మీరు ఫాలో అవ్వకుండా కామెంట్ పెట్టుకుంటా ఉండండి. మీరు మీ ఫ్రెండ్స్ సర్కిల్ ఎంత మంది ఉంటే అంతమంది గ్రూప్ లో షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ కు, మీ రిలేషన్స్ కు, మీకున్న చుట్టుపక్కల విలేజ్ లో మొత్తం అంతా షేర్ చేయండి. ఇన్ఫర్మేషన్ అనేది పాస్ అయిపోతుంది. పాస్ అయిపోయిన తర్వాత మీకు అనేది మంచి గ్యాదరింగ్ అనేది మీకు దొరుకుతుంది. మేము ఇటువంటి వీడియోస్ చేసి మీ డౌట్లు మొత్తం అన్ని క్లారిఫై చేసేంత వరకు మేము మంచి మంచి వీడియో క్రియేట్ చేసి మీకోసం తీసుకొని వస్తాం. అంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని మీరు నోటిఫికేషన్ రూపంలో పొంది ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. తెలుసుకొని మీకు జనరల్ నాలెడ్జ్ అనేది బాగా ఎక్కువ పెంచుకోండి. నేనే తోపుని, నేనే నాకే తెలుసు అంటాను అంటలేను. నేను చెప్పే మాట తీరు, లాంగ్వేజ్ స్లాంగ్ వేరే ఉంటుంది, వేరే వాళ్ళు చెప్పే స్లాంగ్ అనేది వేరే ఉంటుంది. నాది అచ్చమైన గుద్దిన గుద్దిన మాట నేను చెప్తా స్లాంగ్ లా. నేను డైరెక్ట్ మీకు చెప్పేసి ఇన్ఫర్మేషన్ మీకోసం మీకోసం చేసేదంతా. ఇది మన ఛానల్ ఉందంటే ఇది మన ఛానల్, మన అందరిది ఇది. మీరు కామెంట్ రూపంలో ఏముంటే కూడా మీరు కామెంట్ రూపంలో పెట్టండి, మీకు అన్ని డౌట్లు నేను క్లియర్ చేస్తా. ఓకేనా? అంతవరకు నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మేము ఉంటాం.